హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉగాది రోజు మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. పోలేరమ్మకైతే అమ్మలు కాసి పెట్టుకున్నాం. అలాగే ఇరుకళల పరమేశ్వరి అమ్మవారికి ఉగాది రోజు స్పెషల్ వచ్చేసి ఉగాది పచ్చడి చేసుకొని దేవుడికి పెట్టేసుకుని ఇంకా టెంకాయ అన్నీ కొట్టేసుకున్నాము. పోలేరమ్మకి అన్ని దేవుళ్ళకి అయితే పెట్టుకున్న తర్వాత ఇంకా అందరం అయితే ఫొటోస్ తీసుకున్నాము. ఉగాది రోజు షడ్రుచులతో కలిపిన ఉగాది పచ్చడిని అయితే ముందు తినాలి. ఎందుకంటే మన జీవితంలో కూడా షడ్రుచులతో కలిపిన అన్నీ ఉంటాయి. తీపి, పులుపు, చేదు, వగరు, కారం ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి మనమైతే సుఖ దుఃఖాలు అన్నీ ఉంటాయి, మన జీవితంలో కూడా ఉంటాయని చెప్పేసి ఉగాది పచ్చడిని అయితే టేస్ట్ చేయాలి. దేనికి మనము బాధపడకుండా సంతోషపడకుండా ఉండాలని చెప్పేసి ముందైతే ఉగాది పచ్చడి తిన్న తర్వాత ఇంకా మేము అమ్మవారికి అమ్మలు పెట్టుకున్నాం కదా, ఇంక ఈ అమ్మల్ని అయితే కలిపేసుకొని తలా ఒక గ్లాస్ తాగాము. అలాగే ఇంటి పక్కన కూడా అమ్మల్ని అయితే పంచాము. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మార్నింగ్ పూజ అయితే ఇలా జరిగింది. అలాగే ఈవినింగ్ పూజ సింహపురి గ్రామ దేవత అయిన ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు కూడా ఊరేగింపు జరిగింది. ఆ వీడియో కూడా త్వరలో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, thank you.